మనకు ఆకుకూరలు తింటే ఎంత చేస్తామో మనకు ఆరోగ్యం కూడా. రోజు అన్ని రకాల కూరలు అయితే వండుకోవచ్చండి. పప్పు వండుకోవచ్చు. నేనైతే కూర్చొని తెంపుతానండి, కూర్చొని కట్ చేస్తానండి, ఏమనుకోవద్దు. వంగి వంగి చేయాలంటే కూరలు. ఇంకో ఇది ఇదైతే సుక్క కూర అండి. ఇది ఒక్క చెట్టు మన ఏళ్ళు పోసుకొని పోసుకొని చాలా బాగా అయితే అవుతుందండి. చాలా ఉంది. ఈ లైన్ సుక్కకూర, ఈ లైన్ పాలకూర, ఇంకో నా వెనకాల కూడా ఉంది పాలకూర. ఇవన్నీ కోసి చూపిస్తా మీకు. టమాటాలు తెంపేసినండి, ఎండ బాగుంది అప్పుడు వీడియో పెట్టలేదు. టమాటాలు కూడా చాలా వచ్చినాయి, చిక్కుడుకాయలు కూడా వచ్చినాయండి. ఆ చిక్కుడుకాయలు అయితేనేమో పైకి ఉన్నాయి, అంతా చూసుకుంటా చూసుకుంటా తెంపాలి కాబట్టి అది కూడా తెంపేసిందండి, ఏమనుకోవద్దు చూపించకుండా తెంపిందని. మన తోటలో పండియే మనం చూపించుకుంటాం కదండి, వేరే వాళ్ళు అయితే చూపించుకోలేం కదా, వేరే వాళ్ళని చూపించుకోలేము. మన తోటలో పండిన కూరగాయలు మనకు ఎంత ఇష్టం అండి, ఎంత వచ్చినా. చిక్కుడుకాయలు బాగానే వచ్చినాయి, ఒక కేజీ అన్ని వచ్చినాయి. ఇది పాలకూర. ఈ పాలకూర మనకు రెండు మూడు సార్లకు వస్తుందండి. మళ్ళీ తీసేసుకొని రెండు రోజులు ఆరబెట్టుకోవాలి. బుట్టి ఇది మట్టి రెండు రోజులు కుండీలే ఆరనిస్తే మనకు మంచిగా వస్తుందండి. మళ్ళీ విత్తనాలు వేసుకుంటే, వేసుకున్న దాంట్లోనే వేసుకున్నా వస్తాయి పాలకూర మాత్రం. సుక్కకూర ఒకటి, సుక్కకూర అంటే కొత్తిమీర ఒకటే కొంచెం ఇబ్బంది అవుతుంది. వేసిన దాంట్లోనే వేయటం అంటే రెండు మూడు సార్లు రాదు, ఒకసారి రెండు సార్లకైతే వస్తుంది. ఇప్పుడు నేనైతే ఇందులో తీసి వేసిన మొలవనైతే మొలిచింది చూపిస్తాయి. మనకి ఎండాకాలం అంతా ఏమి వచ్చినా రాకున్నా ఆకుకూరలు మాత్రం బాగా వస్తాయండి. ఇది చూడండి ఎంత పెద్ద పెరిగిందో పాలకూర. మన బయట మార్కెట్లో కాలువల కింద వండుతాయి చూడండి, అట్లా వచ్చింది, బాగా వచ్చింది. నాకు వీడియో తీసేటోళ్ళు లేక కొంచెం నాకే ఇబ్బంది అవుతుంది. చాలా బాగుంటుందండి మన ఆకుకూరలు, టేస్ట్ కూడా భలే ఉంటాయి మన ఆకుకూరలు. మనం పండించుకోవాలి, ఏం లేకున్నా రెండు కుండీలు పెట్టుకొని ఆకుకూరలు వేసుకోవాలండి. చాలా అంటే చాలా ఆరోగ్యమైన ఆకుకూర. బయట తినకూడదు, బయట తెచ్చుకోకూడదండి. తెచ్చుకుంటే తెచ్చుకోక తప్పుతలేదు కానీ బయట తెచ్చుకుంటే చాలా మందులు కొడతారు దబ్బున పెరగటానికి.
ఈ కాలంలో ఆరోగ్యాలు అయితే చూడండి, ఒక్క చెట్టే సుక్కకూర. ఎందుకంటే ఆ బుట్టి పెద్దగా ఉంది, అది పాలకూరకు వస్తుంది. మనం ఇది ఇది సుక్కకూర పెట్టుకుంటే ఎంత మంచి కట్ చేస్తే అంత గుబురుగా వస్తుంది చుక్కకూర. చుక్కకూర మాత్రము రెండు చెట్లు ఉంటే చాలండి, దూరం దూరం పెట్టుకోవాలి, దూరం దూరం పెట్టుకోవాలి. ఏళ్ళు ఏళ్ళు గోక్కుంటూ బాగా వస్తుంది. మేము వరకు కూరగాయలు వస్తాయి. ఆకుకూరలు అయితే ఇట్లనే కొద్దిగా ఇక్కడ పన్నెండు గంటల వరకు ఉంటుందండి ఎండ. పన్నెండు అయితే నీడ వస్తుంది, సరిపోతుంది. ఈ ఎండ ఈ కూరలకు సరిపోతుంది. టమాటాలు చిక్కుడుకాయలు చాలా వచ్చినాయండి, అవి కూడా చూపిస్తా. ఎండ ఉందన్నప్పుడు తెంపేసిన. మనం కిందికి పోయి ఇంకా కూరగాయలన్నీ టేబుల్ మీద పెట్టుకొని చూద్దామండి. చిక్కుడుకాయలు టమాటాలు ఇవే మూడే వచ్చినాయి మనకి ఈసారి. ఇంకా రాను రాను టమాటాలు ఏమొస్తాయి కానీ బాగుంది. ఉల్లిపొరక చాలా ఆరోగ్యమైందండి. అంతా తెంపుకొచ్చినాక చూపిస్తాను. ఆలుగడ్డ, టమాటా, ఉల్లి పొరక అన్నీ కలిపి పెట్టిన, అందుకని కొంచెం కష్టమవుతుంది. బాగుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది ఉల్లి పొరక. మనం పప్పు వేసి వండుకోవచ్చు, ఏమైనా వేసి వండుకోవచ్చు. పొరక చాలా వచ్చిందండి. ఇంకా టమాటా కూడా తెంపేస్తా. ఆకుకూరలు అయితే ఏం పోయాయి కానీ టమాటా.
మేరీగోల్డ్ చూడండి ఎంత బాగా పూసిందో. ఇక్కడ టేబుల్ నిమ్మ, టేబుల్ ఆరెంజ్ అండి, నిమ్మ కాదు ఇది. బాగా అయితే కాసింది చూడండి, మీకు చూపిద్దామని. చూడండి ఎంత బాగా కాసిందో. ఒకటింట్లో రాలి పడింది, చూస్తురా ఎన్ని ఉన్నాయో. ఎల్లో కలర్ వస్తాయి, పుల్లగా బాగుంటాయండి జ్యూస్ చేసుకోతే. చెట్టుకు తగ్గట్టుగా కాసింది, ఇరుగా కాసింది. కొన్ని రాలి కూడా పోయినాయి. బాగా అయితే కాసిందండి. అక్కడ తెంపుకుందాము. ఇక్కడ తెంపుకుంటా. బరువుకు కూడా కాయలు ఇదైతే అండి, తెంపేస్తే మనకు పూత పిందె బాగా వస్తుంది. చూడండి కొమ్మలు చిగురేస్తుంది, ఇగో కాయలు వస్తూనే ఉన్నాయి. జూన్ల నుంచి బాగా కాస్తుందండి ఇది. సొరకాయ పిందె చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు పెట్టుకునేనండి, ఈ మధ్యన పెట్టింది, బాగా ఒకటే కాయ పడ్డది. ఇంకా చాలా అయితే పిందెలు పూతుంది.
వస్తున్నా, రన్ అవుతుంది.
వచ్చినవా? సొరకాయ చూడండి ఎంత బాగుందో. రౌండ్ సొరకాయ ఇది, పొడుగు సొరకాయ అది. ఇంకా చాలా పిందెలు ఉన్నాయి కానీ అవి లావ్ అయినాక చూపిస్తా అండి. ఎన్ని కూరగాయలు వచ్చినాయి, ఆకుకూరలు అయితే చాలా వచ్చినాయి. సుక్కకూర అక్కడ సైడ్ది సుక్కకూర, ఇది పాలకూర, ఇది కరేపాకు. చిక్కుడుకాయలు చూడండి, పర్పుల్ కలరు, గ్రీన్ కలరు, మూడు రకాలు. టమాటా మాత్రం చాలా వచ్చిందండి. రెండు వంకాయలు వచ్చినాయి. ఆలుగడ్డ ఇంకా అవ్వలేదు, ఒక చెట్టు అయితే తెచ్చిన. ఇక చాలా బాగా వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.